నల్లరేగడి భూముల్లోనే ఈ శనగ పంటను ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. ఎందుకంటే తేమను నిలుపుకునే శక్తి ఈ నల్లరేగడి భూముల్లోనే ఎక్కువగా ఉంటుంది. సో మధ్యస్థ భూములలో కొంతవరకు, మరి ఎర్ర భూములలో కాకుండా కొంత మిక్స్డ్ సాయిల్స్లో కూడా కొంత ఈ శనగను సాగు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ కొంత ఒక 5 నుంచి 7.5 కిలోల విత్తన మోతాదు పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో కంప్లీట్గా అంటే ఈ నల్లరేగడి భూముల్లో, ఎందుకంటే మనకు సోయాబీన్ పంట తర్వాత ఖరీఫ్లో సోయాబీన్ వేసిన తర్వాత రబీలో ఈ శనగ పంటను రైతులు ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి ఖరీఫ్లో సోయాబీన్ అనేది వర్షాధారంగా అంటే కొంత ఇరిగేషన్ సోర్సెస్ ఉన్న వాళ్ళు కూడా ఈ మధ్యస్థ భూములలో అయితే ఈ సోయాబీన్ తర్వాత రబీని ఈ అక్టోబర్ నుంచి నవంబర్ 15 వరకు సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి సోయాబీన్ వేసిన భూములలో ముఖ్యంగా నల్లరేగడి భూములలోనే ఈ యొక్క శనగ పంటను సాగు చేస్తూ ఉంటారు. అదేవిధంగా గత కొన్ని 10 సంవత్సరాల క్రిందట ఈ వర్షాల ఖరీఫ్లో వర్షాలకు ఏదైతే వర్షాలకు అనుగుణంగా అంటే రెయిన్ ఫెడ్ వర్షాధారిత పంటగా కూడా శనగను సాగు చేసేవారు. కానీ ఈ మధ్య కాలంలో ఈ సెప్టెంబర్లోనే వర్షాలు వెళ్ళిపోవడము, మరి ఈ తేమ భూమిలో తేమ లేకుండా ఉండడం వల్ల మరి ప్రస్తుత పరిస్థితులలో ఈ ఇరిగేషన్ ఉన్న వాళ్ళే రైతులు ఎక్కువగా సాగు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా నల్లరేగడి భూముల్లో తేమను నిలుపుకునే శక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఒక 2-3 తడులు ఇచ్చి నల్లరేగడి భూమిలోనే ఈ యొక్క శనగ సాగును చేపట్టాల్సిన అవసరం ఉంది.